గాయస్, దిమ్మ తిరిగిపోయే వైటీ స్టూడియో నుంచి కొన్ని సెట్టింగ్స్ అయితే చెప్తాను, చాలా మంచి సెట్టింగ్స్ చెప్తాను. సో సెట్టింగ్స్ అంటే ఏంటి, వ్యూస్ ఎలా అనేది మీకు ఇలా చూపిస్తాను అనమాట. సో ఎందుకోసం అంటే కొందరికి వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు అండ్ వాచ్ టైం కూడా వస్తలేదు. సో ఇక్కడ మనకు ప్రాసెస్ చూపిస్తాను, అంటే new viewers and casual viewers మొత్తం చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అనమాట. ఓకే గాయస్, నేనేం చేస్తాను అంటే ఇక్కడ వైటీ స్టూడియో వెళ్ళిపోతాను. సో ఇట్లా వైటీ స్టూడియో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ చూడండి, Srinivas Official Vlogs అనమాట. టూ సిక్స్టీ త్రీ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిండ్రు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి షార్ట్స్కి చూడండి వన్ పాయింట్ త్రీకి అయితే వ్యూస్ అయితే వస్తుంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ అనలిటిక్స్లో వెళ్ళిపోతాను. ఈ అనలిటిక్స్లు ఉంటాయి కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మీకు జస్ట్ సింపుల్గా చూపిస్తున్నా, జస్ట్ టూ మినిట్స్ వీడియో ఉంటుంది, ఎక్కువ లెంత్ ఉండదు. సో చూసేయండి అనమాట. ఎవరికైతే వ్యూస్ వస్తలేవో, సబ్స్క్రైబర్స్ వస్తలేరో, వాచ్ టైం వస్తలేదో, సో చాలా ఆడియన్స్ బాధపడుతున్నారు. బట్ బాధపడకుండా మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ ఆడియన్స్ ఉంది, కంటెంట్ ఉంది, ఓవర్ వ్యూ ఉంది, ట్రెండ్స్ ఉంది. ఇక్కడ ఆడియన్స్కు సెలెక్ట్ చేస్తాను. ఆడియన్స్కు సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మనకు ఎక్కడ నుండి వ్యూస్ వస్తున్నాయో మనం ఇక్కడ చూసుకోవాలి. చూసుకుంటే గాయస్ ఇక్కడ మంత్లీ ఆడియన్స్ చూసుకుంటే థర్టీన్ పాయింట్ ఫైవ్కి అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. అండ్ ఒక మంత్లీ ఇన్కమ్ అనమాట, అంటే మంత్లీ ఇన్కమ్ కాకుండా సో ఇది మంత్లీ వ్యూస్ అన్నమాట, మంత్లీ ఇన్కమ్ అంటున్నా నేను. సో ఇక్కడ చూసుకుంటే ఆడియన్స్ బై వాచ్ బిహేవియర్ అంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మంత్లీ ఆడియన్స్ సెవెన్ నవంబర్ నుంచి అండ్ ఇక్కడ సో ఇక్కడైతే స్టార్ట్ అయింది అనమాట. న్యూ వ్యూవర్స్ చూసుకుంటే గాయస్ ఇక్కడ చాలా ఆడియన్స్ అయితే చూస్తున్నారు అనమాట, నైన్టీ ఫోర్ పర్సెంట్ చూస్తున్నారు. క్యాజువల్ వ్యూవర్స్ చూసుకుంటే గాయస్ ఇక్కడ ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే చూస్తున్నారు. రెగ్యులర్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో జీరో పాయింట్ వన్ పర్సెంట్ చూస్తున్నారు అనమాట. సో అట్లా మనకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంట్ చూస్తున్నారు. అంటే మనకు టూ సిక్స్టీ త్రీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి దాంట్లో వచ్చి ఒక వన్ పర్సెంట్ మాత్రమే చూస్తున్నారు, మిగతా వాళ్ళు చూస్తలేరు. అంటే డెడ్ సబ్స్క్రైబర్స్ అన్నమాట. సో వాళ్ళు డెడ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే, అంటే మనకు సబ్స్క్రైబర్ అయితే చేసుకున్నారు బట్ మనకు రెగ్యులర్లీ వీడియో చూసే వాళ్ళు కాదన్నమాట. సో అట్లా మనకు సో ఇక్కడైతే మనకు చూపిస్తున్నాం. మనం ఇక్కడనే తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ గాయస్. ఇక్కడ మనం ఇక్కడనే తెలుసుకోవాలి, న్యూ వ్యూవర్స్ చూస్తున్నారా అండ్ లేక రెగ్యులర్ వ్యూవర్స్ చూస్తున్నారా. సో మనం ఇక్కడ తెలుసుకోవాలి. రెగ్యులర్ వ్యూవర్స్ కింద చూస్తున్నారు అనుకోండి, కంప్లీట్లీ మీ వీడియో వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుంది? మీ వీడియో ఇలా పబ్లిక్ చేయగానే సో వెంటనే సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆబ్వియస్లీ వెళ్ళిపోతుంది. వన్ కే సబ్స్క్రైబర్స్ కింద ఉన్నారనుకోండి, ఆబ్వియస్లీ వన్ కే సబ్స్క్రైబర్స్ మొత్తం చూసేస్తారు, వన్ కే వ్యూస్ వచ్చేస్తాయి వెంటనే. సో యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మీకు నోటిఫికేషన్ అది ఇట్లా వైరల్ చేసేస్తారనమాట, అంటే పంపేస్తారనమాట. సో మిగతా కొత్త క్రియేటర్స్ దగ్గరికి పంపుతారనమాట, అంటే వాళ్ళ దగ్గరికి పంపుతారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మిగతా ఆడియన్స్ కూడా చూసేస్తారనమాట. సో అట్లా మనకు ఈ రెగ్యులర్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో కంప్లీట్లీ ఒక ట్వంటీ పర్సెంట్ అన్న చూడాలన్నమాట. ట్వంటీ పర్సెంట్ చూస్తే ఆడియన్స్ అంటే ట్వంటీ పర్సెంట్ అంటే టూ హండ్రెడ్ వ్యూస్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు మనకు వన్ కే సబ్స్క్రైబర్ కింద ఉన్నారనుకోండి, దాంట్లో నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ కింద చూసిండ్రు అనుకోండి, ఆబ్వియస్లీ చూసిండ్రు అనుకోండి, మనకు సో టూ హండ్రెడ్ వ్యూస్ అయితే వచ్చేస్తాయి. Two hundred views with in మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కింద వచ్చేసినాయి అనుకోండి, ఎట్లా వైరల్ అయిపోతుందో చూడండి అనమాట. సో అట్లా మనకు సో మనకి ఇక్కడ రెగ్యులర్ వ్యూవర్స్ అనేది ట్వంటీ పర్సెంట్ చూడాలి. మనకి ఇక్కడ జీరో పాయింట్ వన్ పర్సెంట్ చూపిస్తుంది కాబట్టి వాళ్ళు డెడ్ సబ్స్క్రైబర్స్ అనమాట. డెడ్ సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఉండనీలే ఎప్పుడైనా చూడొచ్చులే వీడియో అని, సో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది, ఒకసారి వెళ్తుంది, టూ టైం వెళ్తుంది, త్రీ టైం వెళ్తుంది. యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే త్రీ టైం వెళ్ళిన తర్వాత వాళ్ళకి నోటిఫికేషన్ పంపడం మానేస్తారు అనమాట. సో అట్లా ఇన్ కేస్ మీ వీడియో చూసిండు అనుకోండి మళ్ళీ పంపుతాడు అనమాట. సో అట్లా పంపుతాడు కాబట్టి మనం చూస్తామన్నమాట. సో ఎవరైనా చూడకుంటే, డెడ్ సబ్స్క్రైబ్ చూడకుంటే వాళ్ళకు నోటిఫికేషన్ పంపడు, వీడియో అసలు కనిపించని కనిపించదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ అయితే ఆల్రెడీ ఉంటుంది, బట్ వాళ్ళకు వీడియో కనిపించదు అనమాట. ఏదైతే వీడియో మనం పబ్లిక్ చేసిస్తామో ఆ వీడియో కనిపించదు అనమాట. అట్లా మనకి ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడనే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అనమాట. And new viewers and casual viewers and ఇక్కడ రెగ్యులర్ వ్యూవర్స్ అనమాట. దీంట్లోనే మనం తెలుసుకుంటాం ఏంటిదంటే మనకు వ్యూస్ వస్తాయా లేవా అనేది. సో రెగ్యులర్ వ్యూవర్స్ ఏమైనా చూస్తున్నారు అని అనుకుంటే సో కంప్లీట్లీ మన వీడియో బూమ్ అయిపోతుంది. ఇక్కడ మనకు న్యూ వ్యూవర్స్ ఏమైనా చూసిండ్రు అనుకోండి, నైంటీ ఫోర్ పర్సెంట్ చూస్తున్నారు చూడండి. ఈ ninety four percent new viewers చూస్తున్నారు కదా, సో అంటే యూట్యూబ్ వాడు పంపుతాడు, ఓకే త్రీ అవర్స్లో మనకు ఎంత పంపాలో అంత పంపిస్తాడు. సో ఆడియన్స్ చూస్తారో చూడరు, కొంత కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే చూస్తారు చూడరు. సో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చూస్తలేరు, కొత్త వాళ్ళు ఎక్కడ నుండి చూస్తారు, బట్ చూస్తారు, తమ్మునేల్ బాగుంటే చూస్తారన్నమాట. అలా మనకు కంప్లీట్లీ మనకు న్యూ వ్యూవర్స్ నుండి చూస్తున్నారు కాబట్టి ఇక్కడ మనకు రెగ్యులర్ వ్యూవర్స్ నుండి ఒక ట్వంటీ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ రావాలి. నాకు చూడండి జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంది చూడండి. సో ఇట్లా ఉంటే వ్యూస్ రావు. సో మనకు రెగ్యులర్ వ్యూవర్స్ నుండి కంప్లీట్లీ వ్యూస్ రావాలి కాబట్టి సో మీరు ఇక్కడనే చూసుకోండి. ఇక్కడ ఆడియన్స్కి వెళ్ళండి, ఇక్కడ ఆడియన్స్కి వెళ్ళండి, ఆడియన్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది ఆడియన్స్ బై వాచ్ బిహేవియర్ అంటుంది. సో ఇక్కడ మొత్తానికి వీడియో వాచ్ చేస్తుండ్రా, ఏమన్నా స్కిప్ చేస్తుండ్రా, మనకి ఇక్కడ మొత్తం కనిపిస్తుంది. కొత్త వాళ్ళు చూస్తుండ్రా, పాత వాళ్ళు చూస్తుండ్రా, ఆ మిడిల్ వాళ్ళు చూస్తుండ్రా, కొంచెం చూసి స్కిప్ చేస్తుండ్రా, ఇలా మొత్తం కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడనే తెలుసుకోవచ్చు అనమాట. సో మీకు వ్యూస్ వస్తున్నాయా లేదా, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయా లేదా, సో వాచ్ టైం వస్తుంది లేదా, మనం మొత్తం ఇక్కడనే తెలుసుకుంటాం వైటీ స్టూడియోలో. సో వైటీ స్టూడియోలో తెలుసుకుంటాం కాబట్టి సో మనం ఇక్కడ కొత్త వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ new viewers and casual viewers, regular viewers మనం తెలుసుకుంటాం అనమాట. ఇక్కడ పాపులర్ విత్ న్యూ వ్యూవర్స్ చూసుకుంటే గాయస్ ఇక్కడ ఏదైతే వీడియో ఎక్కువ చూసిరో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అవన్నీ మనకు అవసరం లేదు, మీకు తెలిసిన విషయమే. జస్ట్ నేనేం చేసిన అంటే మీకు ఇక్కడ తెలవాలన్నట్టు నేను ఇక్కడ కొద్దిగా ప్లాట్ ఇచ్చిన అనమాట. New viewers and casual viewers and regular viewers అనమాట. ఇక్కడనే మనం తెలుసుకుంటాం అనమాట. కంప్లీట్లీ మనం ఇక్కడ తెలుసుకున్నాం అనుకోండి. సో ఇక్కడ మనకు రెగ్యులర్ వ్యూవర్స్ అయినా వ్యూస్ వచ్చినాయి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మన వీడియో కంప్లీట్లీ వైరల్ అవుతుంది. ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద క్రియేటర్స్ వీడియో అప్లోడ్ అయ్యా వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, అంటే వెంటనే వ్యూస్ వస్తాయి. ఎందుకు? సబ్స్క్రైబర్స్ చూస్తారు ఫస్ట్. యూట్యూబ్ వాడు ఏం చేస్తాడంటే సబ్స్క్రైబర్ దగ్గరికి పంపుతాడు నోటిఫికేషన్. సబ్స్క్రైబర్ దగ్గరికి పంపిన తర్వాత కొత్త వాళ్ళ దగ్గరికి పంపుతాడు అనమాట. అలా పంపుతేనే అతనికి వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. ముందే కొత్త వాళ్ళ దగ్గరికి పంపితే వాళ్ళకి వ్యూస్ రావు. సో ఇప్పుడు ఎవరైతే పెద్ద క్రియేటర్స్ ఉంటారో ముందే కొత్త వాళ్ళ దగ్గరికి పంపితే వాళ్ళకి వ్యూస్ రావు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ దగ్గర పంపితేనే వాళ్ళకి వ్యూస్ వస్తాయి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ వెళ్తుంది, అప్పుడు బెల్ బటన్ క్లిక్ చేస్తారు లేదా వీడియో బ్రౌజ్ పిక్చర్లో గిన వచ్చింది అనుకోండి ఇలా చూసేస్తారు అనమాట. సో అట్లా చూసేస్తారు కాబట్టి సో విత్ ఇన్ మనకు ఒక two minutes three minutes five మినిట్స్లో అతనికి one K two K three K four K అయిపోతుంది అనమాట. లేదా వన్ ల్యాక్ కూడా అయిపోతుంది. సో అట్లా అయిపోతుంది కాబట్టి అతని వీడియో బూమ్ అయిపోతుంది అనమాట. సో అట్లా మీరైతే చూడండి, ఇక్కడ చూడండి రెగ్యులర్ వ్యూవర్స్ నుండి మనకు ఎగ్జాక్ట్లీ వ్యూస్ రావాలి. ఒక టూ పర్సెంట్ రాని, ఇక్కడ చూడండి జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంది, టూ పర్సెంట్ రాని మన వీడియో వైరల్ అవుతాయి అన్నమాట. సో అలా మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇప్పుడే చూడండి. అండ్ ఇప్పుడు మీరు వైటీస్లో వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ ఆడియన్స్కి క్లిక్ చేసి అండ్ ఇక్కడ ఆడియన్స్ బై విత్ బిహేవియర్ ఉంది కదా, మీరు చూసుకోండి, మీకు ఎలా ఉందో చూసుకోండి అంటే అంటే మీ డాష్బోర్డ్ ఎలా ఉందో చూసుకోండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది అనమాట, ఎలా వ్యూస్ వస్తున్నాయో తెలిసిపోతుంది అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పుడు టేక్ కేర్, బాయ్ బాయ్.